ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఒక మధ్యతరగతి కుటుంబంలో పెరిగిన అబ్బాయికి ఇంటర్లో తొంభై శాతం మార్కులు వస్తాయి. వాళ్ళ నాన్న మార్కు లిస్టు చూసి ఎంతో సంతోషపడుతూ, ఏమోయ్ చూసావా, నీ కొడుక్కి ఇంటర్లో తొంభై శాతం మార్కులు వచ్చాయి అని చెబుతాడు. భార్య వంటగదిలోంచి పరిగెత్తుకుంటూ బయటకు వచ్చి, ఏది నాకు చూపించండి అని అడుగుతుంది. నీకెందుకు చూపించాలి, నీకేమైనా చదవచ్చా పాడా, నీకేమీ రాదు అని చీదరింపుగా అంటాడు కొడుకు. అది విన్న ఆ తల్లి బాధతో వంటగదిలోకి వెళ్ళిపోతుంది. ఉబికి వస్తున్న కన్నీళ్లను తుడుచుకుంటూ అక్కడే ఉండిపోతుంది. అది గమనించిన తండ్రి కొడుకుని దగ్గర కూర్చోబెట్టుకుని, నువ్వు కడుపులో ఉన్నప్పుడు మీ అమ్మకు పాలు తాగడం ఇష్టం ఉండేది కాదు. అయినా కూడా నువ్వు ఆరోగ్యంగా పుట్టాలని తనకు ఇష్టం లేకపోయినా నిస్వార్థంగా తొమ్మిది నెలల పాటు తాను పాలు తాగింది. ఎందుకంటే తాను చదువుకొని దద్దమ్మ కదా, అందుకని. నువ్వు స్కూలుకి వెళ్ళేటప్పుడు ఏడు గంటలకి స్కూల్ బస్సు వస్తుంటే నీకోసం తెల్లవారుజామునే లేచి బాక్సు సిద్ధం చేస్తుంది. ఎక్కడో హోటల్లో తింటాళ్లే, నాకెందుకు, నేను హాయిగా పడుకోవచ్చు కదా అని అనుకోలేదు మీ అమ్మ. ఎందుకంటే తాను చదువుకొని దద్దమ్మ కదా, అందుకని. చదువుకున్న వాళ్ళు తమ స్వార్థం కోసం ఇది చేస్తే నాకేమొస్తుంది అని ఆలోచిస్తారు. కానీ మీ అమ్మ మన కోసం అన్నీ చేస్తుంది. కొన్నిసార్లు తను అన్నం తినలేదన్న సంగతి కూడా మర్చిపోతుంది. అందుకే మీ అమ్మ చదువుకోలేదన్న చులకన భావం నీకున్నా నా భార్య చదువుకోలేదని నేను గర్వంగా చెప్పుకోగలుగుతాను. ఇదంతా విన్న కొడుకు ఏడుస్తూ తన తల్లి దగ్గరకు వెళ్ళి, అమ్మా, నాకొచ్చిన తొంభై శాతం మార్కులు కేవలం కాగితం మీదే కనపడతాయి. కానీ నువ్వు లైఫ్లో వంద శాతం మాకు మనిషిగా బ్రతకడం అంటే ఏంటో నేర్పించావు. మా మొట్టమొదటి గురువివి నువ్వే. నిన్ను చులకనగా మాట్లాడినందుకు నన్ను క్షమించమ్మా అని తల్లిని గట్టిగా హత్తుకున్నాడు. శ్రీమాత్రే నమః.